Mystic vibration numerology. So మనకి Dates చివరి డేట్, ఇంకో డేట్ కూడా ఉందండి, చెప్తాను తర్వాత. చివరి నెంబరు 9, 18, 27. యుద్ధమే చేయాల్సి వస్తే గెలవాలి అనేది 9 లక్షణం అండి. యుద్ధం చేయనంటది ముందు, కానీ యుద్ధం అంటూ చేయాల్సి వస్తే గెలిచేది మాత్రం నేనే అనుకుని దిగిందంటే 9 గెలుస్తుంది. అమ్మో దెబ్బలు తగులుతాయి అనుకుంటే యాక్సిడెంట్స్ అవుతాయి. 9ని ఇష్టపడటం వేరు, ఒక మనిషిగా మనం 9ని ఇష్టపడటం వేరు. 9 మనల్ని ఇష్టపడితే బ్రహ్మాండమైన లైఫ్ ఇస్తుందండి. రెండింటికి తేడా ఉంది కదా. నేను 9ని ఇష్టపడ్డాను అనుకోండి, అది నా ఇష్టం. కానీ యూనివర్స్లో ఉన్న 9 నన్ను ఇష్టపడితే ఆ లెక్కే వేరనమాట. సో మంచి పవర్ఫుల్ లైఫ్, మంచి అడ్మినిస్ట్రేషన్, టాపెస్ట్ పొజిషన్స్, 9 లక్షణాలు. మధ్యలో ఎండ్ అయిపోవడం కూడా 9 లక్షణమే. ఎంతో సంపాదిస్తాం, కానీ లైఫ్ ఒక పాయింట్కి వచ్చేసరికి ఆగిపోతుందండి, అది కూడా యాక్సిడెంట్ రూపంలో. మరి 9లో ఎందుకు ఇంత విరుద్ధ లక్షణాలు ఉన్నాయి అంటే ఉంటాయండి, ఉండబట్టే కదా పవర్ఫుల్ నెంబర్ అన్నాం. ప్రతి బండి మీద 9 ఉండాలని ప్రతి వాళ్ళు కోరుకుంటారు. చెప్పా కదా, మీతో చేతిలో 9 పడకపోతే 9 యాక్సిడెంట్ ఇస్తుందని. నెక్స్ట్ 18 బాగుంటుంది, ఎడ్యుకేషన్ బాగుంటుంది, లైఫ్లో ఇబ్బందులన్నీ పడతారు. ఇదే ఇబ్బందులు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో కూడా పడిపోతారు. ఒకసారితో సెట్ అవ్వదండి 18కి లైఫ్ ఎప్పుడు కూడా ఒకసారితో సెట్ కాదు. అది 18లో విశేషం. 27 అందలం ఎక్కించగలదు, స్కామ్లోంచి పడేయగలదు, యాక్సిడెంట్ని ఇవ్వగలదు. 27లో అన్నీ ఉన్నాయండి. At 27 is a powerful number. కానీ 9కి ఎప్పుడు చుట్టూ వాళ్ళు మీరు గొప్పవాళ్ళు అని చెప్పగలిగేటటువంటి అవకాశము, ఆ సౌండ్స్ వినపడాలండి, వాళ్ళు మోటివేట్ అవుతారు. సైలెంట్గా 9 ఉందనుకోండి, ఏం చేయాలో అర్థం కాదు, బోర్ కొడుతుంది 9కి. సైలెంట్గా ఉండకూడదు, ఆర్భాటం ఉండాలి. 18 బిజీగా ఉండాలండి, 24 గంటలు బిజీగా ఉండాలి. 27 ఒక్క నిమిషం ఖాళీ ఉండదండి వాళ్ళకి. సొసైటీ, సోషల్ సర్వీసెస్, చుట్టూ జన సమూహం, అది 27. సో యూనివర్స్ ఎన్నుకుని ఇచ్చే 9, 18, 27 వేరు. మనం కావాలని మన బళ్ళ మీద మన ఫోన్ నెంబర్లో 9, 18, 27 పెట్టుకోవడం వేరు. దీని రిజల్ట్ వేరు, దాని రిజల్ట్ వేరు. సో 9కి ఉన్నటువంటి బ్లడ్ చాలా టేస్ట్గా ఉంటుందంటండి, అది భూమికి ఇష్టమట. అఫ్కోర్స్ సబ్జెక్ట్ చెప్పిన విషయమే ఇది. కాబట్టి వీలైనంత వరకు బ్లడ్ని తీసుకోవడానికి భూమి చూస్తూ ఉంటుందట.
కాబట్టి 9లో మగపిల్లలు పుట్టారనుకోండి, ఏదో ఒక దెబ్బ, 18లో 20 ఏళ్ళు వీళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా ఏదో ఒక యాక్సిడెంట్ కంటి మీద కునుకు పట్టనివ్వరనమాట ఇందులో పుట్టిన పిల్లలు. కాబట్టి 9, 18, 20 ఏళ్ళలో పుట్టిన పిల్లలకి మనం పేర్లో అక్షరాలను ఇచ్చేటప్పుడు ఏ అక్షరం కూడా వాళ్ళకి సర్జరీని కానివ్వండి, దెబ్బలు తగలనివ్వడానికి కానివ్వండి, సజెస్ట్ చేసేటటువంటి అక్షరం అయితే ఉండకూడదు. మరీ విచిత్రంగా ఉందండి, అక్షరంలో యాక్సిడెంట్ ఇచ్చే అక్షరం ఉంటుంది. ఎందుకు ఉండదండి? ఎందుకు ఉండదు? ఉంటాయి. ఆ లక్షణాలు ఉన్నటువంటి అక్షరాలని మనము 9లో పుట్టిన పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు కొంచెం అవాయిడ్ చేయాల్సి వస్తుంది. సో 9కి కరేజ్ ఉంది, విపరీతమైన పాపులారిటీ ఉంటుంది, బ్రహ్మాండమైన పొజిషన్ ఉంటుంది. ఒక్కోసారి దెబ్బలు కూడా అలాగే ఉంటాయి. పవర్ఫుల్ అండి, కాదని నేను అన్ను. ఇష్టపడచ్చు, మనం ఇష్టపడిన 9 కాదండి, 9 మనల్ని ఇష్టపడితే మాత్రం మనం అదృష్టవంతులు. అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.